ేని నాని ప్రకటనతో టీడీపీ బుజ్జగింపులు పాటు ఎంపీ కనకమేడల తిరువూరు సభకు రానని తేల్చి చెప్పిన కేసినేని నాని ఎంపీ కేశినేని నాని తన మనసులో మాట బయట పెట్టారు తన అవసరం లేదని చంద్రబాబు భావించాక పార్టీలో కొనసాగలేనంటూ ప్రకటించేశారు ఆయన మొదటి ఎంపీ పదవికి తర్వాత పార్టీకి రాజీనామా చేస్తానని నాని చెప్పారు ఆ తర్వాత కార్యకర్తలతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటా అన్నారు కేసీ నాని ఢిల్లీ లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి అపాయింట్మెంట్ ఇవ్వగానే రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తారు ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఫాలో అవుతుంది నాకు నా సొంత నిర్ణయం లేదు దీంట్లో రాజీనామా ప్రకటనతో కేసినేని నానిని బుజ్జగించారు టీడీపీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ తిరువూరు సభతో పాటు వివిధ అంశాలపై గంటన్నరపాటు చర్చించారు తొందరపాడుద్దని నానికి సూచించినట్టు తెలుస్తోంది కనకమేడల వెళ్లగానే కేసినేని నానితో టీడీపీ నేత బొమ్మసాని సుబ్బారావు సమావేశమయ్యారు తిరువూరు సభకు రావాలని కేసినేని నాని కోరారు రాజీనామాపై పునరాలోచన చేయాలని కూడా సూచించామన్నారు రానని నేతలకు తేల్చి చెప్పారు నాని నాని కూడా ఆలోచించి నిర్ణయం చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాం నువ్వు పరిణామాలు చూస్తున్నావు కదా నేనేమి చంద్రబాబు గారిని వదులుకోవడానికి నేను కూడా ఏమి రెడీగా లేదని చెప్పడం జరిగింది తిరువూరు సభకైతే రారు ఎంపీ కెసి నాని వరుస ప్రకటనలతో బెజవాడ టీడీపీ పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్ గా మారాయి మరి తిరువూరు సభ తర్వాత ఏం జరగబోతుందో చూడాలి theboost.com discussion forum for politics food entertainment technology topic ye ask questions and get or give answers in the live chat blogs articles latest news ke. visit theboost.com